అందరికీ నమస్కారం. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలించడమే కాక మహిళా జన జన ఉద్ధరణ కోసం కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈరోజు ఆ మహానాయకుడి సేవల్ని గుర్తు చేసుకుంటూ జనసేన పార్టీ తరపున ఘన నివాళులు అర్పిస్తున్నాం. వివక్ష లేని సమాజం సాధించగలిగినప్పుడు మహిళా సాధికారత, మహిళల చదువు విషయంలో ముందడుగు వేయడం, బాల్య వివాహాలు నిర్మూలించడం చేయగలిగినప్పుడు మహాత్ముల ఆశయాలు ఫలించినట్టు తెలియజేస్తున్నాను. ఈరోజు బహుజన పార్టీ బహుజనుల ఆలోచనల కోసం, వారికి ఫలాలు అందేదానికోసం మహాత్ములు గతంలో ఎంతో కృషి చేశారు. మహిళల విద్య ఎంత అవసరమో నేర్చుకొని ఒక కుటుంబాన్ని మొత్తం వివేకవంతురాలు చేయగల ఒక మహిళకి విద్య అవసరతను తెలిపి తన భార్యనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుడిగా చేసి ఆ రోజు ఆయన చేసిన కృషిని మననం చేసుకుంటూ ఈరోజు పేదరిక నిర్మూలన కోసం ఒక కమిటీ వేసి దానిలో కూటమి నాయకులంతా భాగస్వాములయ్యి రాష్ట్రాన్ని మొత్తం పేదరిక నిర్మూలనకి కృషి చేస్తున్న సమయంలో మహిళా సాధికారత కోసం జనసేన పార్టీ తరఫున పోరాడతామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఒక్క నిమిషం సెట్ చేసుకొని ప్రేమన్నా. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు సంఘ సంస్కర్త తర్వాత అంటరానితనాన్ని, అదేవిధంగా కుల వ్యవస్థని రూపుమాపాలని, అదేవిధంగా మహిళా విద్య కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధ జయంతి సందర్భంగా ఈరోజు జ్యోతిరావు పూలే బొమ్మ దగ్గరికి నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు నగర డివిజన్ ఇన్ఛార్జీలు మరియు నగర కమిటీతో కలిసి ఇక్కడికి వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలోనే మహాత్మా గాంధీ తర్వాత మహాత్మా అనే బిరుదాంకిత పదవి కలిగిన ఏకైక వ్యక్తి శ్రీ జ్యోతిరావు పూలే గారు. ఆయన మహిళా విద్య కోసం పాటు పడిందే కాకుండా ఒక ప్రత్యేకమైన పాఠశాలను పెట్టి అదేవిధంగా అణగారిన వర్గాలకు మహిళలకి చదువు నేర్పించాలనే ఒక గొప్ప సంకల్పంతో ఆయన భార్యనే తొలి మహిళా గురువుగా తీర్చిదిద్ది ఎంతోమంది మహిళలకి విద్యను అభ్యసించి అదేవిధంగా చిన్న కులస్తులకి విద్య కోసం ఎంతో పాటుపడిన గొప్ప సంస్కరణీయుడు. అటువంటి వ్యక్తిని మేము ఈరోజు స్మరించుకోవడం నిజంగా చాలా గొప్ప వరంగా భావిస్తున్నాం. రానున్న రోజుల్లో రానున్న తరాలకు కూడా ఆయన మార్గదర్శకంగా నిలిచి ఇంకా ఆయన నేర్పిన సామాజిక న్యాయం అనే అంశంతో ఈరోజు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలతో ముందరికెళ్తున్నామని మరొక్కసారి నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నారు. జై హింద్, జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.